Hi friends, welcome to Adhurs Sukirthi YouTube channel. నేను మీ సుకన్య. ఇది నా ఫస్ట్ యూట్యూబ్ వీడియో. నేను చేసిన రెసిపీ సొరకాయ హల్వా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్యాన్లో 3 స్పూన్లు నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే తురుము పెట్టుకున్న సొరకాయ తురుముని వేసి 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో అందులో 3/4 కప్ పచ్చిపాలు పోయాలి ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి 7 నుంచి 8 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 7-8 నిమిషాల తర్వాత పాలు ఇలా ఉంటాయి. అందులో 3/4 కప్పు చక్కెర వేసి కలిపెట్టుకోవాలి. అందులో అర స్పూను ఇలాచి పొడి వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, ద్రాక్ష వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ హల్వా ready. Please like, share, subscribe to Adhurs Sukirthi YouTube channel. Thank you.